రానున్న బడ్జెట్లో దేశంలోని దాదాపు యాభై కోట్ల మంది కార్మికులకు శుభవార్త అందుతుంది. ఆరేళ్ల విరామం తర్వాత ఈసారి కనీస వేతనం పెంచవచ్చని భావిస్తున్నారు. ఇదే జరిగితే కోట్లాది ప్రజల జీవితాలపై ప్రత్యక్షంగా సానుకూల ప్రభావం చూపుతుంది. దేశంలో కనీస వేతనంలో చివరి మార్పు రెండు వేల పదిహేడులో జరిగింది. అప్పటి నుంచి ఒక్కసారి కూడా కనీస వేతనం పెంచలేదు. కనీస వేతనాన్ని మెరుగుపరచడానికి రెండు వేల ఇరవై ఒకటిలో నిపుణుల కమిటీని ఏర్పాటు చేశారు. ఎస్పీ ముఖర్జీ నేతృత్వంలోని నిపుణుల కమిటీ త్వరలో తన సూచనలను సమర్పించవచ్చని, ఆ తర్వాత కనీస వేతనం పెంచవచ్చని ప్రముఖ మీడియా పేర్కొంది. ముఖర్జీ కమిటీ తన పనిని పూర్తి చేసిందని అధికారులను ఉటంకిస్తూ నివేదిక పేర్కొంది. ఈ కమిటీ తన నివేదికను త్వరలోనే ప్రభుత్వానికి సమర్పించే అవకాశం ఉంది. ఇప్పుడు కావాల్సింది ఒక చివరి రౌండ్ కమిటీ సమావేశం మాత్రమే. ప్రభుత్వం కనీస వేతనం కొత్త పరిమితిని తెలియజేయవచ్చు. త్వరలో కమిటీ పదవీకాలం కూడా ముగియనుంది. జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కమిటీని ఏర్పాటు చేశారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. రెండు వారాల తర్వాత పార్లమెంట్లో బడ్జెట్ని ప్రవేశపెట్టనున్నారు. ఈ బడ్జెట్ రెండోసారి మోదీ ప్రభుత్వానికి చివరి బడ్జెట్. ఫిబ్రవరిలో పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల తర్వాత దేశంలో ఎన్నికలను ఎప్పుడైనా ప్రకటించవచ్చు. లోక్సభ పదవీకాలం మేతో ముగియనుంది. ఇలాంటి పరిస్థితుల్లో దేశంలో ఏప్రిల్ మే మధ్య లోక్సభ ఎన్నికలు జరగవచ్చని భావిస్తున్నారు. లోక్సభ ఎన్నికలకు ముందు ఈ మధ్యంతర బడ్జెట్ రాబోతుంది. ఎన్నికల దృష్ట్యా మధ్యంతర బడ్జెట్ ఎన్నికల బడ్జెట్గా ఉంటుందని నిపుణులు కూడా అంచనా వేస్తున్నారు. అయితే మధ్యంతర బడ్జెట్లో ప్రభుత్వం పెద్దగా చేసే అవకాశం లేదు. మధ్యంతర బడ్జెట్లో పన్నుల విషయంలో ఎలాంటి మార్పు వస్తుందో అనే ఆశలు లేవు. ప్రభుత్వం వద్ద మిగిలి ఉన్న పరిమితి ఎంపికల కనీస వేతన పెంపు ఒకటే. అందుకే బడ్జెట్లో దీనికి సంబంధించిన ప్రకటన వెలువడుతుందనే అంచనాలు బలంగా ఉన్నాయి. బడ్జెట్ సెషన్ తర్వాత ఎన్నికలకు ముందు ప్రభుత్వం కూడా నోటిఫికేషన్ ఇవ్వవచ్చు. ప్రస్తుతం భారతదేశంలో కనీస వేతనం రోజుకి నూట డెబ్బై ఆరు రూపాయలు. రెండు వేల పదిహేడు చివరి మార్పు తర్వాత ద్రవ్యోల్బణం గణనీయంగా పెరిగింది. జీవన వ్యయం కూడా పెరిగింది. ఈ కారణంగా కనీస వేతనం పెంచాలని డిమాండ్ చాలా కాలంగా ఉంది. ప్రస్తుతం దేశంలో దాదాపు యాభై కోట్ల మంది కార్మికులు ఉండగా అందులో తొంభై శాతం మంది అసంఘటిత రంగంలో ఉన్నారు. కనీస వేతనం పెంచడం వల్ల ప్రత్యక్షంగా లాభపడతారు.